Welcome to DTV news. Shri Shivasai Ganesh Seva Samiti Luxettipet వారి ఆధ్వర్యంలో ఇద్దరు నిరుపేద మహిళలకు నిత్యావసర సరుకుల పంపిణీ. శనివారం పాటిడండ్ల ప్రసన్న శ్రీరామమూర్తి మనవడు అయిన రాయ్ జన్మదిన సందర్భంగా తిమ్మాపూర్ గ్రామానికి చెందిన ఇద్దరు నిరుపేద కుటుంబాలకు చెందిన జంగం లింగయ్య, జంగం లింగంపల్లి నరసమ్మ అనే కుటుంబాలకు తలా 1500 రూపాయల నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులు నార్ల సుమతమ్మ, నరేందుల భీమన్న, నరేందుల ప్రభాకర్, పెట్టం తిరుపతి, వినోద్ శర్మ, జైను శ్రీనివాస్, నలుమాసు ధనలక్ష్మి శ్రీనివాస్, తాటికొండ రమాదేవి, గోపతి స్వామి తదితరులు పాల్గొన్నారు.
జయనేసిన పోతూనే ఉన్నాడు.
సేవా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ సాయిరాం. శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి లక్ష్మీపేట వారు ఈరోజు సేవా సమితి అధ్యక్షుడు శ్రీ పాటిబండ్ల శ్రీరామమూర్తి ప్రసన్న గార్ల మనుమడు రాయి ఈరోజు జన్మదినం. వారు అమెరికాలో ఉంటున్నారు. వాళ్ళ జన్మదినం సందర్భంగా ఈరోజు మా సేవా సమితి తరఫున రెండు నిరుపేద కుటుంబాలకు నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. ఈ సేవా సమితి 2.5 సంవత్సరాల క్రితం ఏర్పడ్డది. ఈ 2.5 సంవత్సరాల్లో సుమారు ఒక 100 సేవా కార్యక్రమాలు మా సేవా సమితి తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు తిమ్మాపూర్ గ్రామానికి చెందినటువంటి పెరుగు రాజన్న, ఆ తర్వాత లింగంపల్లి నర్సమ్మ, వీళ్ళిద్దరికి ఒక్కొక్కరికి 2,000 1500 విలువ చేసే నిత్యావసర వస్తువులు, కిరాణా వస్తువులు ఈరోజు ఇవ్వడం జరిగింది. అందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఈ విధంగా మా సేవా సమితి తరఫున నిరుపేద కుటుంబాలకు ఎల్లవేళలా మేము సేవ చేస్తున్నామని తెలియజేస్తున్నాం. సంతోషిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.